వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కారంచెడు ఘటన, సమాజంలో అలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరం. ఘటన జరిగిందంటే రెండు చేతులు కలిస్తేనే తప్పట్లు మోగుతాయి. ఒక చేయి ఒక చేతి తప్పట్లు ఎప్పుడు మోగవు. ఆ పరిణామాలు ఏంటి, ఎందుకు అలా జరిగింది, అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు రీసెంట్గా దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఒక వీడియో విడుదల చేశారు. సమాజాన్ని ఇవాళకి విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్న కత్తి పద్మారావు గారు చెబుతున్న అబద్ధాల గురించి స్పష్టంగా క్లియర్గా దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఆ వీడియోలో తెలియజేశారు. అసలు కారంచెడు ఘటన జరగటానికి గల కారణాలు ఏంటి, ఆ నేపథ్యం ఏంటి, ఎందుకు అలా జరగాల్సి వచ్చింది, ఎందుకు జరిగింది, దా తదుపరి దాని తర్వాత కొంతమంది నాయకులు ఆ ఘటనని దృష్టిలో పెట్టుకుని అడ్డం పెట్టుకుని ఎలా ఎదిగే ప్రయత్నం చేశారు, ఇవాళకి వాళ్ళు ఎలా సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే వాళ్ళకి ఈ సంఘటనలు ఎందుకు గుర్తు వస్తున్నాయి, వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనలో కానీ గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో కానీ గుర్తుకు రాని విషయాలు ఇప్పుడే గుర్తు చేసుకుని మరీ సభలో సమావేశాలు పెట్టి ఎందుకు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరి కళలో ఆనందం చూడటానికి ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. కత్తి పద్మారావు ఏం మాట్లాడారు, ఆయన ఆ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా తన భవిష్యత్తుని తీర్చిదిద్దుకున్నాడు, అలాగే దగ్గుబాటి చెంచు రామయ్య నాయుడు గారిని హత్య చేసిన వాళ్ళు ఇచ్చే వివరణ ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం.
కారంచేడు ఘటన తర్వాత జరిగిన పరిణామాలు, రీసెంట్గా దగ్గుబాటి వెంకటేశ్వర గారు ఇచ్చిన వివరణ వివరణ అనుకోవచ్చు, ఓ రకంగా ఆనాటి జరిగిన ఘటన స్పష్టంగా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. దగ్గుబాటి చెంచు రామానాయుడు గారి హత్యలో భాగం పంచుకున్న ఇద్దరి గురించి మాట్లాడుతూ కూడా స్పష్టంగా చెప్పారు ఆయన. ఇంత స్పష్టంగా చరిత్ర చెప్తా ఉంటే కత్తి పద్మారావు గారు లాంటి మేధావులు ఇవాళకి సమాజంలో విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేయటం, విడగొట్టే ప్రయత్నం చేయటం ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇంతకాలం ఎక్కడా ప్రస్తావించని ఈ విషయాల్ని, చరిత్రలో కలిసిపోయి మరుగున పడిన విషయాల్ని ఇవాళ బయటికి తీసుకురావడం అనేది ఒక రాజకీయ దురుద్దేశపూరితంగానే మనం చూడాలి ఇక్కడ. ఎందుకంటే కత్తి పద్మారావు గారు ఇవాళ ఈ వయసులో ఎప్పుడో జరిగిన ఎనభై ఐదు ఎనభై ఐదులో జరిగిన సంఘటన ఇవాళ తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం అంటే దీని వెనక ఖచ్చితంగా రాజకీయ దురుద్దేశం ఉందని చెప్పడానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు. ఎందుకంటే వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత చాలా విషయాలు ఇలాంటివి, అంటే మరీ ముఖ్యంగా కుల రాజకీయాలు తీసుకురావటంలో దిట్ట, కులాల్ని విడగొట్టడం, ఏ కులస్తుని ఆ కులస్తులో తిట్టించడం, ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో మనం చూసినవి. మరి ఇవాళ ఈ రోజున ఇప్పుడు ఈ కత్తి పద్మారావు అన్నది ఈ విషయం తెర మీద తీసుకురావటం వెనక ఆ ఉద్దేశం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. అట్ ఇలాంటి సందర్భంలో నేను కత్తి పద్మారావు గారిని ప్రశ్నించేది ఏంటంటే, దాని తర్వాత కూడా చుండూరు సంఘటన జరిగింది. దీనికంటే దారుణమైన మారణకాండ అది. ఆ సంఘటనలో దగ్గర దగ్గర ఎనిమిది మంది ఊచకోతకు గురయ్యారు. దాదాపుగా శవాలను ముక్కల ముక్కల కింద నరికేసి మోటార్లో కట్టి దాని తుంగభద్రలో వేసేసారు. ఒక ఇద్దరినైతే ఆ మల్లెపూల తోటల్లో ఇద్దరు అన్నదమ్ముల్ని అక్కడ సజీవంగా తొక్కి చంపారు. ఆ విధంగా చూసుకుంటే ఇంకా పది పదిహేను మంది క్షతగాత్రులయ్యారు. అలా అలాంటి సంఘటన జరిగిన తర్వాత దాని మీద జరిగిన దర్యాప్తు ఏ విధంగా జరిగింది? అప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ కాదా? ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీసులు వాళ్ళకు అనుకూలంగా మార్చుకుని ఆ వ్యవస్థని ఆ రోజున భయభ్రాంతులకు గురి చేయలేదా? భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని దమనకాండ చేయలేదా? చేసిన తర్వాత అది నీరుగాచే ప్రయత్నం చేయలేదా? యావజ్జీవ శిక్ష పడిన తర్వాత కూడా చుండూరు విషయంలో సక్రమంగా జరగలేదు దర్యాప్తు, దర్యాప్తులో ఏ విషయం కూడా బయటకు రాదని చెప్పేసి అందరినీ మరి ఒక ఒక సంవత్సరానికి ముందు అని అనుకున్నారు. ఆ ఒక సంవత్సరం కూడా లేకుండా అందరినీ విడుదల చేసేశారు.
మీరు ఆ చుండూరు ఘటనని నాటి ప్రభుత్వాలు, తర్వాత వచ్చిన రాజశేఖర ప్రభుత్వం కూడా నీరుగార్చింది. వ్యవస్థను మేనేజ్ చేసి ఎలా వ్యవహరించిందో ప్రపంచమంతా చూసింది.
చుండూరి సంఘటనకి ఏమో నీరు గారుస్తారు ఆ రోజుని. ఈ కత్తి పద్మారావు గారు కూడా నీరుగార్చి ఆయన దానికి కూడా ఈయనే నేతృత్వం వహించాడు ఉద్యమానికి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు కారంచేడే కాదు, చుండూరు విషయంలో కూడా అది ఎనభై ఐదులో జరిగింది కారంచేడుది, తొంభై ఒకటిలో చుండూరు జరిగింది. ఈ రెండు సంఘటనలకు సంబంధించి నేపథ్యంలో ఇతనే ఆ ఉద్యమ నేతగా ఉన్నాడు. ఉద్యమ నేతగా ఉన్న వ్యక్తి మరి ఈ ఉద్యమాన్ని మీద ఎందుకు ఆజ్యం పోస్తున్నాడు కారంచేడు మీద, చుండూరు మీద ఎందుకు నీళ్లు పోస్తున్నాడు? ఆ విధంగా నీళ్లు పోసాడు కాబట్టే అతనికి లబ్ధి పొందాడు అని కూడా అంటున్నారు. సో రాజకీయ రాజకీయ లబ్ధి పొందాడు, ఉద్యమకారుడిగా ఉద్యమ లబ్ధి పొందాడు. మొత్తంగా అయితే నిజంగా చెప్పాలంటే ఉద్యమకారుడు అనే ఒక ముద్రలో ఇతను ఒక అవినీతికర రాజకీయానికి తెరదీశాడని చెప్పుకోవచ్చు. ఆ విధంగానే ఇవాళ మనం చూడవచ్చు. ఎందుకంటే రెండు సంఘటనలు జరిగినప్పుడు ఒక సంఘటన గురించి ఇవాళ మాట్లాడుతున్నానంటే ఒక ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి, ఒక ప్రభుత్వానికి ప్రయోజనం చేకూర్చడానికి అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది.
కత్తి పద్మారావు గారు మేధావి, తెలివిగలవాడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆయన మేధావితనాన్ని, ఆ తెలివితేటలని సమాజాన్ని మంచిగా సమాజాన్ని పెంచడానికి ఉపయోగించిన పోయి సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి వాడుతున్నాడు. అది బాధాకరం.
ఏమండి, ఇది ఇతనే కత్తి పద్మారావు గారు వైసీపీ ఐదు ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్, ఆయన దళితుడు కాదా? మరి ఆయన మీద దమనకాండ చేశారు. పెడరెక్కలు విరిచి కట్టి నడి రోడ్డు మీద నగ్నంగా ఆయన హింసించిన సందర్భంలో ఈ ఏమైపోయాడు ఈయన? అలాగే అనంతబాబుని డోర్ డెలివరీ చేశారు కదా ఒక దళిత దళిత బిడ్డని, మరి ఆ రోజు ఆ రోజున ఏమైపోయాడు ఈ కత్తి పద్మారావు? అలాగే ఒక దళితుడిని శిరోముండనం చేశారు కదా పోలీస్ స్టేషన్ సాక్షి ఎదురుకుండా, మరి అప్పుడేమైపోయాడు? ఒక దళితుడు లిక్కర్ గురించి అది నాసిరకం ఒక విషతుల్యమైన లిక్కర్ని సరఫరా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి మాట్లాడినప్పుడు అతన్ని ఏం చేశారు? ఇలా ఒకటి కాదండి, లెక్క పెట్టకుండా పోతే ఎన్ని జరిగినాయండి సంఘటనలు?
ఆరు వందలు జరిగినాయి.
ఆరు వందలు జరిగినాయి. అంటే ఇన్ని సంఘటనలు జరిగినప్పుడు ఎక్కడా కూడా నోరు మీద పని ఈ కత్తి పద్మారావు. మరి ఈరోజు వైసీపీ గవర్నమెంట్ అధికారం కోల్పోయిన తర్వాత ఎందుకు అంటే ఏ ఏ ఉద్దేశంతో వచ్చాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా మనకి. అంటే వాళ్ళు ఒక పక్షానికి సపోర్ట్గా ఉంటున్నారు. అలా ఉన్నప్పుడు మీరు చుండూరు సంఘటన కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. చుండూరు ఎలా జరిగింది అక్కడంతా ఏ కులస్తులు తెలుసు, అక్కడ రెడ్డి కులస్తులే చుండూరులో దమనకాండ చేశారు, అది జరిగింది కారణాలు కూడా అని అన్ని విషయాలు తెలుసు. సంఘటన ఏదైనా కానివ్వండి, పూర్వాపరాల్లోకి నేను వెళ్ళట్లే. పూర్వాపరాల్లోకి వెళితే సంఘటనకి అటు ఇటు కూడా కారణాలు ఉంటాయి. ఆ కారణాల మీద విద్వేషాలు రగులుతాయి. విద్వేషాలు రగిలిన తర్వాత ఒకరికొకరు రెచ్చగొట్టుకునే కార్యక్రమాలు జరుగుతాయి. ఆ రెచ్చగొట్టుకునే కార్యక్రమాలు జరిగిన సందర్భంలో ఇలాంటి సంఘటనలు ఘటనలు చోటు చేసుకుంటాయి. కారంచేడులో చోటు చేసుకున్న విషయం కూడా అలాంటిది. ఆయన చాలా వివరంగా చెప్పాడు వెంకటేశ్వరరావు గారు. ఒక చెరువు కాడ ఒక మహిళకి, దళిత మహిళకి, ఒక వేరే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అక్కడ జరిగిన ఒక వాద ప్రతివాదనలు ఏదైతే ఉన్నాయో ఒక వాదోపవాదాలు అనుకోండి, ఆ దాని మీద అది చిలికి చిలి గాలివానై ఆ తర్వాత దళితులు వచ్చి అతన్ని కొట్టడం, కొట్టిన తర్వాత ఇదేమో ఒక సాయంకాలం పూట వీళ్ళందరూ కలిసి మళ్ళీ దాని గురించి చర్చించుకోవటం ఆయన చాలా వివరంగా చెప్పారు. ఆ తర్వాత ఆ విధంగా ఒకరికొకళ్ళు రెచ్చగొట్టుకునే మాట్లాడ రావటం, తర్వాత ఆ సంఘటన జరగడం జరిగింది. దాని తర్వాత ఆయన ఇంకా చాలా వివరంగా చెప్పాడు. ఇది ఎక్కడైతే జరిగిందో అక్కడ ఆ సంఘటన సందర్భంలో అక్కడ హైదరాబాద్లో ఉన్నాడు చెంచురామయ్య గారు. ఆ సంఘటన జరిగినప్పుడు తొమ్మిది గంటలకి సంఘటన జరిగితే ఆయన పది గంటలకు పది గంటల గంటలకు హైదరాబాద్ నుంచి వచ్చిన సందర్భం. ఎలాగ మా నాన్నగారి సంబంధం ఉంటుందని ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు. అసలు వచ్చిందే జరిగే సంఘటన జరిగిన తర్వాత ఇదంతా ఒక తర్వాత మా నాన్నగారే మందలించారు ఈ విషయం గురించి వచ్చినప్పుడు వాళ్ళందరూ ఇది కరెక్ట్ కాదు, అది శాంతియుతంగా వేరే విధంగా పరిష్కరించుకోవాలి కానీ ఇలా ఒకరికొకళ్ళకి కత్తి కత్తి కాలు కాలు కన్ను కన్ను అని అనుకునేది కరెక్ట్ కాదని చెప్పిన సందర్భంలో మనం వింటున్నాం. అలాగే ఆయన ఇంకా చెప్పాడు, ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎవరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి ఎవరైతే ఇక్కడ ఆ సంఘటనలో క్షతగాత్రులు అయ్యి ఏదన్నా కారణాల వల్ల ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ ఒక విజయనగర్ కాలనీని చీరాల్లో ఒక కాలనీ ఏర్పాటు చేశారు. దాంట్లో ఈయన సెవెంటీ పర్సెంట్ మరి ఓట్లు అక్కడ పోలేని. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఎప్పుడు కూడా ఆ కుటుంబం చిన్న సన్నకారు రైతులు కానీ లేకపోతే దళితులు కానీ ఎవరి కష్టం వచ్చినా కానీ ఆదుకునే కుటుంబంగానే ఉంది. ఆయన అదే అంటున్నాడు. ఎవరినైనా చుట్టుపక్కల కారంచేడు కానీ చుట్టుపక్కల ఇంకా ఏ గ్రామాలైనా వెళ్ళి అడగండి, అలాగే కులబర కానీ ఎన్ని అన్ని గ్రామాలు చెప్తున్నాడు. ఎక్కడికి వెళ్ళి అడగండి, ఓటింగ్ చేయండి, మీకు ఏంటనేది క్లియర్గా తెలుస్తున్నాడు. దా అదంతా ఒక ఎత్తు అయితే ఆయన తండ్రిని స్వయంగా ఎవరైతే చంపారో నక్సలైట్లను ఒక ఉద్యమం తెరేసుకుని, అప్పుడు కూడా నక్సలైట్లు చాలా గ్రూపులు ఉండే అంటారు. అలా ఒక గ్రూపు ఒక పార్టీకి ప్రేరేపితమై అలాగే ఆ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళటం కోసం ఎవరో ఒకళ్ళని ఒక సెలబ్రిటీని, అంటే చంద్ర ఎన్టీ రామారావు గారి ఈయన బంధువు కాబట్టి అలాంటి వాళ్ళు చంపితే ఇంకా ఉద్యమం బాగా ఆకర్షితం అవుతారు, దళితులు మరీ ముఖ్యంగా మన వైపు తిప్పుకోవచ్చు అనే ఏదైతే ఒక ఉద్దేశం ఉందో అదే వాళ్ళు చెప్పారు కూడా అంటున్నారు. తర్వాత ఎవరైతే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఆ ఎవరైతే పట్టుబడ్డారు ఇద్దరు తన తండ్రిని చంపిన వాళ్ళని వాళ్ళ ద్వారా తెలిసిన విషయాలు ఈయన చెప్తున్నాడు. ఇంకా ఇంత ఇంకా వివరంగా చెప్పాలంటే అందులో ఒక వ్యక్తి ఆయన డాక్టర్ చదివాడు. తర్వాత ఆ చదివిన వ్యక్తిని క్షమాభిక్ష కోసం వస్తే స్వయంగా ఎదురుగుండా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి ఆయన క్షమాభిక్ష ఇచ్చి ఆయన ఆ కేసు నుండి విముక్తిని చేశాడు. ఆయన ఇప్పుడు డాక్టర్ అయ్యి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో అప్పట్లోనే రిపోర్టింగ్గా ఉన్నారు. తర్వాత ఢిల్లీ ఎయిమ్స్లో కూడా ఆయన ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటా ఆయన ఉన్నారు. మరి ఆయన దగ్గరికి వెళ్ళి కూడా మీరు తీసుకోవచ్చు కదా ఆయన నుంచి సమాచారాన్ని. ఇప్పుడు ఏం జరిగిందో ఆ సంఘటన, ప్రతి సంఘటన సంఘటన వెనకాల ఏం జరిగిందని క్లియర్గా ఆయన చెప్తాడు కదా. మీరు ఎందుకు ఇది పద్దాకి ఇది రాద్ధాంతం చేస్తున్నారు, జరిగిన సంఘటనని దురుద్దేశపూరితంగా ఈ రోజున ప్రజలకి ఆ విధంగా వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారని ఇవాళ ఆవేదన చెందుతూ ఎవరైతే దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నారో ఆవేదన చెందుతూ కత్తి పద్మారావు గారిని మీరు విజ్ఞులు, మీరు చదువుకున్న వాళ్ళు, మీ దగ్గర భాష ఉంది, మిమ్మల్ని మేము గౌరవిస్తాం, కానీ ఇలా మాట్లాడటం మాత్రం సంస్కారం కాదు అంటున్నాడు.
ఆనాడు దగ్గుబాటి చెంచు రామానాయుడు గారి హత్య వెనక ఆనాడు ఉన్న రాజశేఖర రెడ్డి తన రాజకీయ ఎదుగుదల కోసం కుల మతాల వైషమ్యాలు పెంచడానికి ఈ సంఘటనకి ప్రోత్సహించడం ఒకటి, ఆ రోజు కారంచేడు ఘటనని కత్తి పద్మారావుని ముందు పెట్టిన ప్రోత్సహించడం ఒకటి, అలాగే దగ్గుబాటి చెంచురామానాయుడిని నక్సలైట్ల ముసుగులో చంపించాడు వైఎస్ రాజశేఖర అన్న ప్రచారం కూడా జరిగింది. అపోహలు ఉన్నాయి, అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. మీకేమైనా తెలిసిందా? తెలుసా?
ఇక్కడ ఒకటండి, అక్కడ వాళ్ళు పట్టుబడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ వివరంగా చెప్పారు. ఇది మా కేంద్ర కమిటీలో ఈ విషయం చర్చించడం జరిగింది. ఎన్టీఆర్కి వియ్యంకుడిగా ఉన్నాడు కాబట్టి అలాంటి వ్యక్తిని మనం చంపడం వల్ల అప్పటికే కారంచేడులో ఘటన జరిగింది కాబట్టి ఎనభై ఐదులో ఈ ఘటన బేస్ చేసుకుని ఒక దళిత వ్యతిరేకగా ఆయన ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక అవకాశం మనకు దొరికిద్ది కాబట్టి అతను చంపేసి మనం ఆ ముద్ర వేసేస్తే,
అదే మీరు కేంద్ర కమిటీ దాకా నక్సలైట్ల విషయాన్ని తీసుకెళ్లారంటే ఈ తీసుకువెళ్ళడం వెనకాల వీళ్ళ ముఠా హస్తం ఉందన్న వాదన ఉంది.
దానికి కూడా కొంతమంది చెప్పేది ఏంటంటే కత్తి పద్మారావు అనే వ్యక్తి దీన్ని సహకరించాడని, కత్తి పద్మారావు ఆ ఉద్యమానికి నేతగా ఉన్నాడు కాబట్టి దీన్ని నక్సలైట్స్ దగ్గరికి తీసుకెళ్ళి దీన్ని ఆ విధంగా వాళ్ళ రాజకీయ ఉద్యమంగా బలపడటం కోసం ఓ పక్కన కత్తి పద్మారావు ఎవరైతే ఉన్నారో అతను తన ఒక నేతగా ఎదగటానికి తన తన బలపడటానికి ఒక రకం ఒకవైపున, అలాగే నక్సల్స్కి ఒకవైపున, అలాగే వెనక నుండి నడిపించారు దీని వెనక అని అప్పట్లోనే గుసగుసలు వినిపించినాయి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అప్పుడు కత్తి పద్మారావు అని వెనక ఉండి ఈ కావాలని ఒక నక్సలైట్ ముసుగులో ఈ చెంచురామయ్య గారిని అంతమందించాలి అనే ఒక కాన్సెప్ట్ అయితే ఆ రోజు చక్కర్లు కొట్టింది. అది మాత్రం పబ్లిక్లో చాలామంది చెప్పుకునే విషయాలే.
జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందించడం కోసం కత్తి పద్మారావు గారు లాంటి మేధావులు ఇవాళకి ఆ ఘటనని ఉటంకిస్తూ మాట్లాడటం, వక్రీకరించే ప్రయత్నం చేయటం, సమాజంలో ఇవాళకి భేదాలు సృష్టించే ప్రయత్నం చేయడం. అలాగే దగ్గుబాటి చెంచురామానాయుడు గారి హత్యలో పాల్గొన్న ఇద్దరు వ్యక్తులు ఒక ఆయన ఎన్కౌంటర్లో పోయారు. అలాగే రెండో వ్యక్తి డాక్టర్ విజయ్ కుమార్ ఈరోజు ఎయిమ్స్ ఢిల్లీలో పనిచేస్తున్నారు. ఆయన అడిగిన వాస్తవాలు తెలుస్తాయంటూ ఆయన అడిగి నిజాలను ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మీడియాకు ఉందంటూ విశ్లేషించిన జొన్నలగడ్డ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.